వీరయ్య చాలా పిసినారి, పిల్లికి కూడా బిచ్చం వేయడని ఊరంతా అనుకుంటూ ఉండేవాళ్లు. కాని వీరయ్య చాలా ధనవంతుడు. ఒకరోజు వీరయ్య పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అప్పుడు తన స్నేహితుడైన సుందర్ వీరయ్యతో ఇలా అన్నాడు.
అరే వీరయ్య, నీకొక మంచి అమ్మాయిని చూశాన్రా. వాళ్ళు నీలాగే మంచిగా డబ్బున్న వాళ్ళు. నీకు అడిగినంత కట్నం కూడా ఇస్తారా
అంటూ చెప్పాడు. అప్పుడు వీరయ్య
సుందర్, నాకిలా డబ్బున్న సంబంధం వద్దురా. ఎవరైనా పేద కుటుంబానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుంది
అంటూ చెప్పాడు వీరయ్య. వీరయ్య మాటలకి సుందర్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తనకి తెలుసు వీరయ్య ఎంత పిసినారో. డబ్బంటే ఎంతో ఆశ ఉన్న వీరయ్య కట్నం కోసం ఆశపడకుండా ఇలా పేద కుటుంబంలో ఉన్న అమ్మాయిని చేసుకుంటాననటం తనకి కొంత ఆశ్చర్యంగా మరియు ఆనందంగా కూడా అనిపించింది.
వీరయ్య, నువ్వు పేద కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకోవటం చాలా గొప్ప విషయంరా. నీకొక మంచి అమ్మాయిని చూస్తాను, అది నా బాధ్యత
అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. కాని వీరయ్య ఉద్దేశం మాత్రం వేరు. సుందర్ వెళ్ళిపోగానే వీరయ్య తన మనసులో,
వీడేంటి అంత సంతోషపడుతున్నాడు? బాగా డబ్బున్న అమ్మాయిని చేసుకుంటే తను తెచ్చే డబ్బులేమో గాని తన అవసరాలు తీర్చడానికి నేను ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. అదే పేద కుటుంబంలో నుండి వచ్చిన అమ్మాయి అయితే నేను తెచ్చింది తింటుంది తప్ప వేరే కోరికలు ఏమీ కోరుకోదు. అందుకే పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా
అని తన మనసులో అనుకున్నాడు వీరయ్య. అలా కొన్ని రోజుల తరువాత వీరయ్య సుశీల అనే ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సుశీల తన చిన్నప్పటి నుండి పేదరికంలో మగ్గిపోయింది. చివరికి ఒక పెద్దింటి కోడలిగా వెళ్ళాను కదా, తన కష్టాలన్నీ తీరిపోయినట్టే అనుకుంది. కాని వీరయ్య పిసినారి అని మాత్రం సుశీలకి తెలీదు. పెళ్ళైన తరువాత ఒకరోజు సుశీల మంచిగా వంట చేస్తుండగా వీరయ్య అది చూసి,
వామ్మో, ఇదిలా రోజు ఇన్ని వంటలు చేస్తే నేను అడుక్కు తినాల్సిందే
అనుకుని వీరయ్య సుశీల దగ్గరికి వెళ్ళి సుశీలతో ప్రేమగా,
సుశీల, ఇలా రోజు అన్నం కూరగాయలు లాంటివి తినటం వల్ల మన ఆరోగ్యం తొందరగా పాడైపోతుంది.
అవునా అండి, ఈ విషయం నాకు ఇంతవరకు తెలీదు. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలండి మనం అంటూ అమాయకంగా అడిగింది సుశీల. అప్పుడు వీరయ్య,
నేను రోజు కొన్ని సరుకులు తీసుకొస్తాను. వాటిని నీళ్లలో మరిగిస్తే చాలు. అవి తింటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం
అంటూ చెప్పాడు. అందుకు సుశీల కూడా సరే అని అవే తీసుకురమ్మని చెప్పింది.
మరుసటి రోజు వీరయ్య కొన్ని ఆకులు కొర్రలు లాంటివి తెచ్చి వాటిని సుశీలకిచ్చాడు. సుశీల వాటిని తినడానికి తయారు చేసింది. వీరయ్య వాటిని తిని బయటికి వెళ్ళిపోయాడు. తరువాత సుశీల వాటిని తినగా తనకి వాంతొచ్చినట్టుగా అనిపించింది. అవి ఏమాత్రం రుచిగా లేవు. కానీ సుశీల అవి ఆరోగ్యానికి మంచివని తినటం మొదలెట్టింది. ఏవండి, ఈ ఆకుల్ని నేను తినలేకపోతున్నానండి, నా వల్ల కావటం లేదు. నేను రేపటి నుండి చక్కగా భోజనం చేస్తాను అంటూ చెప్పింది సుశీల. అప్పుడు వీరయ్య,
అయ్యో సుశీల, మొదట నీకు అలాగే అనిపిస్తుంది, కానీ ఆ తర్వాత నువ్వే వాటిని ఎంతో ఇష్టపడి తింటావు
అంటూ చెప్పాడు. సుశీల వీరయ్యకి ఏమీ ఎదురు చెప్పలేక సరే అంది. కాని సుశీలకి ఒక్క ముద్ద కూడా నోట్లోకి పోవట్లేదు. ఆకలిని తట్టుకోలేకపోతుంది. దాంతో ఒకరోజు సుశీల వీరయ్య ఇంట్లో లేని సమయం చూసి అన్నం కూర వండుకుని మనస్ఫూర్తిగా తింటుంది. అమ్మయ్యా, ఇలా కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులైందో. పెళ్ళయ్యాక నా జీవితం మొత్తం మారిపోతుందనుకుంటే ఇంకా దారుణంగా మారిపోయింది. సొంత ఇంట్లో దొంగతనంగా తినాల్సొస్తుంది అనుకుంటూ బాధపడింది సుశీల. తను తినగా మిగిలింది వీరయ్యకి కనిపించకుండా దాచిపెట్టింది. సాయంత్రం వీరయ్య ఇంటికి రాగానే తనకి వంటగదిలో వంట చేసిన వాసనొచ్చింది.
ఈ వాసన ఖచ్చితంగా వంట చేస్తేనే వస్తుంది. అంటే సుశీల ఖచ్చితంగా వంట చేసే ఉంటుంది
అని సుశీలని పిలిచి,
సుశీల, నువ్వు వంట చేసావా
అంటూ అడిగాడు. సుశీలకి ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకుని నిలబడిపోయింది. వీరయ్య వంటగదిలోకి వెళ్ళి వెతకగా సుశీల దాచిన భోజనం కనిపించింది. అది చూసిన వీరయ్య,
సుశీల, నిన్ను వంట చెయ్యకని చెప్పాను కదా, ఇవి తింటే ఆరోగ్యం పాడైపోతుందని తెలుసుగా. అసలు ఈ సరుకులు ఉంటే కదా నువ్వు వంట చేసుకునేది
అని చెప్పి సరుకులన్నింటినీ ఒక గదిలో దాచి దానికి తాళం వేసుకున్నాడు వీరయ్య. దాంతో సుశీలకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తర్వాత కొన్ని రోజులకి సుశీల ఏమీ తినక బాగా బక్కచిక్కిపోయింది. ఇలా ఉండగా అదే ఊళ్ళో ఒక బిచ్చగాడు కూడా ఉండేవాడు. అతను ఇంటింటికి తిరిగి బిచ్చమడుగుతూ పొట్ట నింపుకునేవాడు. అతనికి ఎవరు భిక్షం వేసినా వాళ్లకి మంచి జరుగుతుందని ఆ ఊళ్ళోని వాళ్లంతా అనుకుంటూ ఉండేవాళ్లు. ఒకరోజు సుశీలకి వీరయ్య తీసుకొచ్చిన ఆహారం అస్సలు నచ్చక సుశీల వీరయ్యతో ఇలా అంది. ఏవండి, నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను, కానీ మీరు తినడానికి చాలా ఆహారం తెచ్చారు. కానీ దీన్ని వృధా చేయకూడదు కదా, ఎలా అంటూ అడిగింది. అప్పుడు వీరయ్యకి మనసులో ఆ బిచ్చగాడు గుర్తొచ్చాడు.
నేనింతవరకు ఆ బిచ్చగాడికి దానం చెయ్యలేదు. ఈరోజు ఎలాగూ ఈ ఆహారం మిగిలిపోయిందిగా, ఆ బిచ్చగాడిని పిలిచి దానం చేద్దాం. దానివల్ల వచ్చే పుణ్యాన్ని ఎందుకు వదులుకోవటం
అనుకుని బిచ్చగాడి దగ్గరికి వెళ్ళి,
అయ్యా, మీరీరోజు మా ఇంటికి భోజనానికి రండి
అంటూ పిలిచాడు. అతను సరే అని చెప్పి వచ్చాడు. సుశీల వీరయ్య తెచ్చిన ఆకులు అలములా భోజనం పెట్టింది. అది తిన్నాక బిచ్చగాడు సుశీలతో,
అమ్మా సుశీల, నేనిలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. దీన్ని మీరెలా తింటున్నారు? నాకైతే ముద్ద దిగట్లేదు. దానం చేసేదాన్ని తిరస్కరించకూడదని నేను బలవంతంగా తిన్నాను, కానీ ఈ భోజనం ఎవ్వరూ చెయ్యలేరు
అన్నాడు బిచ్చగాడు. అప్పుడు సుశీల, అయ్యో నన్ను క్షమించండి, కానీ మా వారు ఇది ఆరోగ్యానికి మంచిదని కొన్ని సంవత్సరాలుగా నాకు రోజూ తినిపిస్తున్నారు. నేను ఆయనకి ఎదురు చెప్పలేకపోతున్నాను అని చాలా బాధగా చెప్పింది. అప్పుడు ఆ బిచ్చగాడు సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ బిచ్చగాడు ఇల్లిల్లు తిరిగి కొన్ని సరుకులు సంపాదించి ఒకరోజు రాత్రి సుశీల ఇంటి ముందు పెట్టి వెళ్ళిపోయాడు. సుశీల ఉదయం లేచి చూడగా ఇంటి ముందు ఆ సరుకులు చూసి చాలా సంతోషించింది. వెంటనే సరుకులు తీసుకుని వీరయ్యకి కనిపించకుండా వంటగదిలో దాచుకుని వీరయ్య బయటికి వెళ్ళిన తరువాత ఆ సరుకులతో వంట చేసుకుని తింది. ఆ విషయం వీరయ్య కనిపెట్టేశాడు.
సుశీల, నేను వంట సరుకులన్నీ ఆ గదిలో పెట్టి తాళం వేశాను కదా, మళ్ళీ నువ్వు ఈ వంటలెలా చేసుకున్నావు
అంటూ అడిగాడు. అప్పుడు సుశీల తనకి సరుకులు ఎక్కడ దొరికాయో చెప్పింది. అప్పుడు వీరయ్య మనసులో,
అందరూ ఆ బిచ్చగాడికి దానం చేస్తే తమకి ఏదో ఒక విధంగా కలిసొస్తుందని చెప్తే నిన్ను నమ్మలేదు. నిన్న ఆ బిచ్చగాన్ని పిలిచి భోజనం పెట్టానో లేదో ఇలా వంట చేసుకునే సామాన్లు ఉచితంగా లభించాయి. అయితే ఈరోజు కూడా అతన్ని భోజనానికి పిలుద్దాం, రేపింకేమి దొరుకుతాయో
అని ఆశపడి బిచ్చగాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. చివరికి ఆ బిచ్చగాడు ఒక చెట్టు కిందుండటం చూసి అతని దగ్గరికి వెళ్ళి,
అయ్యా, మీరు ఈరోజు కూడా మా ఇంటికి భోజనానికి రావాలి
అంటూ పిలిచాడు. అప్పుడు ఆ బిచ్చగాడు వీరయ్యతో,
అయ్యా వీరయ్య గారు, మీరు పెట్టే భోజనం నేనే కాదు ఇంకెవ్వరూ తినలేరు. అసలు ఆ భోజనానికి ఒక రుచి పచి ఉందా? పశువులు మేత తిన్నట్టుగా ఉంటుంది. పాపం నీ భార్య సుశీల మహాతల్లి ఇన్ని సంవత్సరాలుగా ఆ భోజనం తింటూ ఎలా ఉందో, తను ఎంత బలహీనంగా మారిపోయిందో గమనించావా? అందుకే నేనే కొన్ని సరుకులు సేకరించి మీ ఇంటి ముందు వదిలిపెట్టి వెళ్ళాను. నువ్వు ఎంత సంపాదించినా కూడా ఏం లాభం, కడుపు నిండా సంతృప్తిగా తినలేకపోతే
అంటూ తన వల్ల, తను పెట్టేది తినటం వల్ల సుశీల ఎంత బాధపడుతుందో వివరంగా చెప్పాడు. అప్పుడు వీరయ్యకి తను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమైంది.
చీచి, కొన్ని డబ్బులు ఖర్చవుతాయని నేను నా భార్యకి కడుపు నిండా కనీసం భోజనం కూడా పెట్టట్లేదు కదా, ఛీ.
అనుకుని ఆ రోజు నుండి వీరయ్య తన పిసినారితనం పోగొట్టుకుని అందరిలా జీవించటం మొదలెట్టాడు. దాంతో సుశీల చాలా ఆనందపడింది.
ధర్మారం అనే ఊళ్ళో ఉండే మల్లయ్యకి బాగా మతిమరుపుండడంతో తన భార్య సుగుణని, కొడుకు రాజుని కూడా అప్పుడప్పుడు మరచిపోయి ఒక్కడే ఒంటరిగా కూర్చొని తనకు ఎవరూ లేరని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకునేవాడు. ఆ ఊరి వాళ్లు చూసి మల్లయ్యకి మతిమరుపు ఉందని జాలిపడి తీసుకొచ్చి సుగుణకి అప్పగించేవాళ్లు. పట్టణానికి తీసుకెళ్లి చూపించమనే ఉచిత సలహా కూడా ఇచ్చేవాళ్లు. దాంతో సుగుణకి చాలా కోపం వచ్చేది. నీ మతిమరుపుతో ఇప్పటికే నాకు చాలా కష్టాలు తెచ్చిపెట్టావు. పొలం దగ్గరికి వెళ్లేటప్పుడు, కూలి పనికి పోయేటప్పుడు, ఏదైనా ఊరికి బయలుదేరేటప్పుడు మన ముగ్గురం దిగిన ఫోటోని మెళ్ళో వేసుకోమని చెప్తే వినవు. ఇలా ఊరి వాళ్లతో మాత్రం మాటలు పడేలా చేస్తావు అని అంటున్న సుగుణ మాటలు వింటూ అమాయకంగా ముఖం పెట్టి,
అయ్యిందేదో అయ్యిందిలే సుగుణ, అయినా నాకున్నది కొద్దిపాటి మతిమరుపేగా. కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. ఇప్పుడు చెప్పు సుగుణ, గుర్తు పెట్టుకొని నువ్వేం చెప్తే అదే వింటాను, అదే చేస్తాను
అంటూ చెప్పాడు మల్లయ్య. అప్పుడు సుగుణ వెటకారంగా, ఆ నాతో చెప్పటం మాత్రం బాగానే చెప్తావు, తర్వాతే తలకిందులు చేసి తలో మాట అనేలా చేస్తావు.
ఇప్పుడు అలా కాదు సుగుణ, ఏదైనా ఒక పని చెప్పి చూడు, నువ్వు చెప్పినట్టు చేస్తాను. అది చూసి ఏ నోటితో నన్ను తిట్టావో అదే నోటితో నన్ను మెచ్చుకుంటావు. నా కాళ్ల మీద పడి దండం కూడా పెడతావు
అని మల్లయ్య గట్టిగా నమ్మకంగా చెప్పడంతో అది నిజమని సుగుణ నమ్మింది. పొలం దగ్గరికి వెళ్ళి ఎడ్ల బండి కట్టి ధాన్యం అమ్ముకురా.
ఓ సంతే నా సుగుణ, ఇలా పొలం దగ్గరికి వెళ్ళి అలా ఎడ్ల బండిలో ధాన్యం తీసుకెళ్లి అమ్ముతాను. దళారి ఇచ్చే డబ్బుల్ని తీసుకొచ్చి నీకు ఇస్తాను.
మాటలు చెప్పడం కాదండి, మర్చిపోకుండా నేను చెప్పింది చెయ్యండి అని సుగుణ చెప్పడంతో మల్లయ్య ఇంటి నుండి బయలుదేరి మట్టి రోడ్డు మీద నడుస్తూ పొలం వైపు వెళ్తుంటాడు. అప్పుడతనికి దారిలో ఉన్న చెట్టు దగ్గర ఒక గొడ్డలి కనిపిస్తుంది. అంతే, ఎడ్లబండి ధాన్యం మరిచిపోయి ఆ గొడ్డలి తీసుకొని
కట్టెలు లేవని భార్య కవిత ఇంటి దగ్గర గోల పెడుతుంది కదా, కట్టెలు కొట్టుకొని పోతాను
అని చెట్టెక్కాడు. తను కూర్చున్న కొమ్మని నరుకుతూ ఉన్నాడు. అప్పుడే అటుగా వెళ్తున్న వీరయ్య అది చూసి,
వీడి మతి మరుపు తగలయ్యా, ఇప్పుడు వీడిని ఎలాగైనా చెట్టు మీద నుండి కిందకు దించాలి, లేదంటే కొమ్మతో పాటు కింద పడి ప్రాణం మీదకి తెచ్చుకుంటాడు
అనుకుని కొమ్మ మీద కూర్చున్న మల్లయ్యని చూస్తూ సైగలు చేసి తన దగ్గరికి రప్పించుకుంటాడు.
ఏంది బాబు, నన్నెందుకు రమ్మని సైగలు చేశారు? మీకు మాటలు రావా, మూగవాళ్ళా
అని అంటున్న మల్లయ్యకి కొంచెం దూరం నుండి వస్తున్న ఎడ్లబండి కనిపిస్తుంది. అప్పుడతనికి తన భార్య సుగుణ చెప్పింది గుర్తొస్తుంది.
ఆరేరే, సుగుణ ఎడ్ల బండిలో ధాన్యం తీసుకెళ్లి అమ్ముకురమ్మని చెప్పిందిగా, నేను అదెలా మర్చిపోయాను?
అనుకుని పొలం దగ్గరికి వెళ్ళి ఎడ్ల బండిలో ధాన్యం వేసుకుని మార్కెట్కి వెళ్తాడు. అక్కడ ధాన్యం తూకం వేస్తుంటే పట్టించుకోకుండా తనొచ్చిన పని మర్చిపోయి పక్కనే ఉన్న రిక్షాలో కూర్చుంటాడు.
అరే, ఈ రిక్షా భలేగా ఉంది, బహుశా నాదే కావచ్చు. అవును, నేనిక్కడేం చేస్తున్నాను? మా ఇల్లు ఇక్కడ కాదే
అని అనుకుంటూనే తను కూర్చున్న రిక్షా తొక్కుతూ అలా వెళ్తూ ఉంటాడు. ఇంటి బయట సుగుణ తన భర్త డబ్బులు తీసుకొస్తాడు కదా అని ఎదురుచూస్తూ, ఈసారి పంట బాగా పండింది, వచ్చిన డబ్బుల్లో కొంత కొడుకు పేరున చదువుకోవడానికి బ్యాంకులో దాచిపెట్టాలి, కొంత డబ్బు పంట వేయడానికి వాడుకోవాలి, తినడానికి కూరగాయలు పెరట్లో పండుతున్నాయి కాబట్టి పెద్దగా ఖర్చులుండవు అని అనుకుంటూ ఉండగా ఇంతలో రిక్షాలో భర్త రావటం చూసి, వీడి జిమ్మడిపోను, ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యడుగా, వీడి మతిమరుపు నా చావుకొచ్చింది. లక్ష రూపాయల విలువ చేసే ఎడ్లు, ఆరు నెలలు రెక్కలు ముక్కలు చేసుకొని పండించిన పంట, మా తాత మమకారంతో ఇచ్చిన ఎడ్ల బండి ఎక్కడొదిలిపెట్టి ఈ రిక్షాలో వస్తున్నావు కదా, నీ మతిమరుపు ముఖం మండ, నిన్ను తిట్టాలంటే నాకే తిక్కలేస్తుంది అని కోపంగా రిక్షాకి అడ్డుగా నిలబడింది. సుగుణని చూసి,
సుగుణ, ఎండలు బాగా మండిపోతున్నాయి, కొంచెం మంచినీళ్లు తీసుకురా.
నాకు కడుపు మండుతుంది.
అంతలా కారంతో ఎందుకు తిన్నావు సుగుణ?
కారం నీ కంట్లో కొట్ట. చెప్పిన పనేమైంది? ఎడ్ల బండెక్కడా? ధాన్యమేమైంది అంటున్న భార్య మాటలు విని మల్లయ్య కంగారు పడుతూ,
ఏం మాట్లాడుతున్నావు సుగుణ? ఎడ్లేంది, బండేంది? నేను రిక్షా తీసుకొని పోయాను, రిక్షాలో వచ్చాను
అని చెప్పిన భర్త మాటలకి కోపంగా, నువ్వు తీసుకుపోయింది రిక్షా కాదు, ఎడ్ల బండి. అందులో ధాన్యం ఎక్కడ మర్చిపోయావు, మతిమరుపు మనిషి అంటూ సుగుణ చివాట్లు పెట్టింది. అలా వాళ్ళిద్దరి మధ్య బాగా గొడవ జరుగుతోంది. మల్లయ్యకి అసలు విషయం గుర్తొచ్చి చెప్పగానే సుగుణ మల్లయ్యని తీసుకుని మార్కెట్లోని దళారి దగ్గరికి పరుగున వస్తుంది. అక్కడ ఉన్న తన ధాన్యం బస్తాల్ని చూసి సుగుణ మనసు కుదుటపడింది. తన భర్త మతిమరుపు గురించి చెప్పింది. ఇలా ఒకరోజు పొలం గట్టున నడుస్తున్న మల్లయ్య కాలు జారి పొలంలో పడ్డాడు. బాగా బురదంటుకుంది. దాంతో పక్కనే ఉన్న చెరువులో ఈత కొడుతూ ఉంటాడు. తడిబట్టలతో వెళ్తే ఆరిపోతాయనే విషయం మరిచి గట్టున చాకలి వాళ్లు ఆరబెట్టిన చీరలలో ఒక చీర చుట్టుకుని ఇంటికొస్తాడు. అందరూ మతిమరుపు మల్లయ్య చేసిన పని చూసి నవ్వుతుంటారు. అప్పుడే సుగుణ బయటకొచ్చి చీర చుట్టుకొని ఉన్న భర్తని చూసి ఇంట్లోకి తీసుకెళ్తుంది.
నీ ఒంటి మీద బట్టలు కూడా నీకు గుర్తుండటం లేదా? నువ్వెక్కడ దొరికావురా నా కర్మకి? చీర కట్టుకొచ్చి బతికించావు, ఇంకా లంగా వేసుకుని రాలేదు. ఇజ్జత్ మొత్తం పోయేది. ఇంటి పరువు బజాట్లో పెడుతున్నావు కదా. ఇంకా నేను నీ మతి మరుపుతో వేగలేను, మా పుట్టింటికి వెళ్తాను.
అని చెప్పి సుగుణ కొడుకుని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది. భార్య వెళ్ళిందనే బాధ ఏమాత్రం లేకుండా మల్లయ్య వంట చేసుకుని తింటూ తన మతిమరుపుతో కడుపుకి ఎంత తింటున్నాడో కూడా మర్చిపోయి తింటూ ఉంటాడు. నాలుగు రోజుల్లోనే ఇంట్లో ఉన్న సరుకులు మొత్తం అయిపోతాయి. అక్కడ పుట్టింటికి వెళ్లిన సుగుణ,
నా భర్త మతిమరుపోడే కావచ్చు గాని నేనెన్ని మాటలన్నా పడ్డాడు, తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. పాపం అమాయకుడు, వదిలేసొచ్చాను. ఎలా ఉన్నాడో ఏంటో. నేనెళ్తాను
అని తల్లితో చెప్పి కొడుకుని తీసుకుని తనింటికొస్తుంది. మల్లయ్య వడ్డించుకొని అదే పనిగా తింటుంటాడు. అది చూసి,
ఓలమ్మో ఓరి నాయనో, నీ మతి మరుపు మండా, కడుపుకి ఎంత తింటున్నావో కూడా గుర్తు లేకుండా తింటున్నావా? నెల రోజులు రావాల్సిన సరుకులు నాలుగు రోజుల్లోనే తినేశావా? నీ మీద జాలితో ఇక్కడికొచ్చాను చూడు, నువ్వు మాత్రం ఏ దిగులు లేకుండా ఉన్నవి వండుకొని తింటున్నావు. నీ మతిమరుపు మేం భరించలేం. ఈసారి మేము కాదు, ఇంట్లో నుండి నువ్వే వెళ్ళిపో
అని సుగుణ తన భర్తని బయటికి గెంటేసి తలుపేసుకుంది. మల్లయ్య బయటకొస్తాడు. ఇంతలో మల్లయ్య చిన్న మామ కొడుకు దివాకర్ పెళ్లి పత్రికలు తీసుకుని వస్తాడు. మల్లయ్యను చూసిన దివాకర్
బావా, ఎక్కడికి వెళ్తున్నావు? అక్కింట్లో లేదా
అని అంటున్న దివాకర్ మాటలు విని మల్లయ్య మనసులో
బావా అంటున్నాడు, నా భార్య తమ్ముడేమో
అనుకుని పైకి
తిరుపతికి పోతున్నాను, నువ్వు కూడా పద
అని చెప్పి బలవంతంగా తనతో పాటు తీసుకెళ్లి పెళ్లి పత్రికలు ఇవ్వడానికి వచ్చిన కాబోయే పెళ్లి కొడుకు దివాకర్కు బలవంతంగా గుండు కొట్టేస్తాడు. దివాకర్ ఏడ్చుకుంటూ ఇంటికొస్తాడు. అందరూ మల్లయ్యను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారు. అలా కొన్ని రోజులు గడిచాక పక్కూళ్ళో తిరణాళ్లు జరుగుతుంటాయి. ఆ విషయం కాస్త మల్లయ్య చెవిలో పడింది. చకచకా ఇంటికొచ్చి భార్యతో,
సుగుణా, పక్కూళ్ళో తిరణాలు జరుగుతున్నాయి, నేను వెళ్తున్నాను
అని చెప్పిన మాట విని కొడుకు రాజు,
అమ్మా, నేను కూడా నాన్నతో వెళ్ళొస్తానమ్మా. రాజు, మీ నాన్నకున్న మతిమరుపుతో ఇప్పటికే నేను చాలా నష్టపోయాను. ఇప్పుడు నిన్ను కూడా పోగొట్టుకోలేను. నువ్వు వెళ్తే నిన్ను కూడా మర్చిపోయొస్తాడు
అని సుగుణ ఎంత చెప్పినా కూడా రాజు వినకుండా మారం చేస్తూ ఉంటాడు. ఇక చేసేదేం లేక తండ్రి కొడుకులకు ఇద్దరికీ చేతులకు తాడు కట్టి,
నీతో పంపిస్తే కొడుకునక్కడే మర్చిపోయి వస్తావు, అందుకే ఈ తాడు కడుతున్నా. ఈ తాడు మాత్రం విప్పకు. అసలే ఆ ఊళ్ళో కోతులు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
అని చెప్పి పంపిస్తుంది.
రాజు మల్లయ్య ఇద్దరూ తిరణాళ్లకు వస్తారు. చాలా సంతోషంగా అక్కడ చాలా సమయం గడిపేస్తారు. చీకటి పడుతుందని అనుకుని మల్లయ్య ఇంటికి తిరిగొస్తాడు.
సుగుణా, సుగుణా!
భర్త మాటలు విన్న సుగుణ ఇంట్లో నుండి బయటికి వచ్చి భర్త చేతికి ఉన్న తాడుకు కొడుకు ఉండాల్సిన చోట కోతి ఉండటం చూసి భర్తకి చివాట్లు పెడుతుంది. అది విన్న వీధిలో వాళ్ళందరూ వచ్చి మతిమరుపు భర్తతో కొడుకుని పంపటం తన తప్పని తిట్టిపోస్తారు. సుగుణ కొడుకు రాజుని తలుచుకుంటూ బాధపడుతుంటే రాజు ఇంటికొస్తాడు. సుగుణ సంతోషిస్తుంది.